అధ్యక్షులు, విజయవాడ పార్లమెంట్ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు శ్రీ నెట్టెం రఘురాం గారికి, తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా, తెలుగుదేశం గెలుస్తుంది రా తరలిరా. ఈరోజు తిరువూరులో జరుగుతున్న ఈ భారీ బహిరంగ సభకి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న మనందరి దైవం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, వేదిక మీద ఉన్న అతిరథ మహారథులందరికీ, ఈ సభకు విచ్చేసిన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మనం 4.5 సంవత్సరాలుగా చూస్తున్నాం ఈ రాష్ట్రాన్ని ఈ సైకో పరిపాలన ఏ విధంగా ఉందో, ముఖ్యంగా అన్ని వ్యవస్థలను ఏ విధంగా నిర్వీర్యం చేశాడో, ముఖ్యంగా పరిపాలన అంటే రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమం కాకుండా పరిపాలన అంటే ప్రతిపక్షాన్ని బూతులు తిట్టడం, వారిని మానసికంగా, శారీరకంగా, ఆర్థిక పరంగా హింసించటం, అదేవిధంగా అప్పులు తీసుకొచ్చి పంచడమే పరిపాలనగా ఆయన మనం ఏ విధంగా రాష్ట్రాన్ని నాశనం చేశాడో మనం చూస్తున్నాం. ముఖ్యంగా అన్ని వర్గాల్ని కూడా మోసం చేశాడు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల్ని నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అని చెప్పి ముద్దులు పెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చాక ఏ విధంగా వంచన చేశాడో మనం చూసాం. ముఖ్యంగా మనకున్న హక్కుల్ని కాలరాశాడు, మనకు కేటాయించిన నిధులన్నింటిని కూడా దుర్వినియోగం చేశాడు. ఈరోజు అన్ని వర్గాలు కూడా మోసపోయి ఏ విధంగా రోడ్ల మీదకి వస్తున్నారో మనం చూస్తున్నాం. ఉద్యోగస్తులు కానీ, అంగన్వాడీ కానీ అందరూ కూడా ఏ విధంగా రోడ్ల మీదకి వస్తున్నారో మనం చూస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మన యువకారటం లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తే ఏ విధంగా అడ్డుకోవాలని చూశాడో, మరి తర్వాత అన్నిటిని కూడా అధిగమిస్తూ ఆ పాదయాత్ర ఏ విధంగా ప్రభంజనం సృష్టించిందో మనం చూసాం. తన కుటుంబాన్ని చట్టాలు రూపొందించే శాసనసభలో ఏ విధంగా అవమానిస్తే అన్నిటిని కూడా తన పంటి బిగున భరిస్తూ ఎంతో సహనంతో భరించిన మన మచ్చలేని చంద్రబాబు నాయుడు గారి మీద ఏ విధంగా చేయని నేరాన్ని మోపి వ్యవస్థను ఉపయోగించి 53 రోజులు జైలుకు పంపి మనందరినీ మానసిక క్షోభకు గురి చేశాడో మనం చూసాం. మరి అటువంటి సైకో పరిపాలన మన రాష్ట్రాన్ని విముక్తి చేయాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు అనే నేను మాట వినాలంటే మనకి కేవలం 2 నెలలు మాత్రం సమయం ఉందండి. ఈ 2 నెలలు కూడా చాలా కీలకమైన సమయం, జీవన్మరణ పోరాటం, చారిత్రాత్మక పోరాటం. ఆ పోరాటంలో భాగస్వామ్యం మనం అందరం కూడా చరిత్రలో నిలిచిపోయే విధంగా పోరాటం చేద్దామని ప్రతి ఒక్కరు కూడా సైనికుల్లాగా, ముఖ్యంగా జనసేన పార్టీ సైనికులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సైనికులందరం కూడా పోరాడి ఆ ఉన్మాది పరిపాలన అంతమొందించే వరకు కూడా విశ్రమించకుండా పోరాడి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వాన్ని రాష్ట్రంలోకి తీసుకురావాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఏ బాబు దిగాలి అక్కడ, ఆ వైర్లు ఉన్నాయి అక్కడ, మీటింగ్ డిస్టర్బ్ అయితే మీరు ఆ వైర్లు చూసుకోకుండా ఆ రకంగా ఇదైతే ఇబ్బంది అవుతుంది. దిగాలి అవతలకి, అక్కడ వైర్లు ఉన్నాయి, షాక్ కొడతాయి. తర్వాత మాజీ శాసనసభ్యులు విజయవాడ వెస్ట్ జలీల్ ఖాన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నారు. 2 minutes అంతే అంతే.
Only one. సభా అధ్యక్షులు పెద్దలు నెట్టం రఘురాం గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, నాయకులు, ఇక్కడ విచ్చేసిన కార్యకర్తలకి, నాయకులకి అందరి నా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నా. నాకు ఒక ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి మార్పులు చేర్పులు పెడుతున్నాడో సీట్లకి, నాకైతే ఒక అనుమానం వస్తుంది. ఈ ఎన్నికలు వచ్చే లోపల వాళ్ళ ఎమ్మెల్యేలు, మంత్రులు ఆ పార్టీలో ఉంటారా, బయటకు పోతారా, ప్రజలకి తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి తన కాళ్ళ మీద గొడ్డలి తనే కొట్టుకున్నాడు, ప్రజల్ని మోసం చేసి గతంలో వచ్చాడు. వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ గాలిలో గెలిచిన వాళ్ళు తప్ప వాళ్ళకి నియోజకవర్గాల్లో పెద్ద పట్టున్న వాళ్ళు కాదు. అయినప్పటికీ కూడా ఇవాళ చంద్రబాబు గారు ప్రజలు కోరుకుంటున్నారు కావాలని, ఆయన మరి రాష్ట్రాన్ని పాలించాలని స్వచ్ఛంగా ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి మహానుభావుడు చంద్రబాబు గారు ఎక్కడికి వెళ్ళినా వేల లక్షల మంది ఆయనకి ఆదరిస్తున్నారు, స్వాగతం పలుకుతున్నారు. కాబట్టి సోదరులారా, ఇక్కడ ఇచ్చేసిన ప్రతి మహిళ, ప్రతి కార్యకర్త, ప్రతి యువకుడు మీరందరూ కూడా కష్టపడి రాబోయే రోజుల్లో ఇంటింటికి తిరిగి మన పరిస్థితి దరిద్రం 5 సంవత్సరాలు ఎట్టబోయినాయో, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఎవరు కావాలో, ఇవాళ చంద్రబాబు గారు గతంలో ఏం చేశారో ఇవన్నీ కూడా వివరిస్తూ మీరు ఇంటింటికి ప్రచారం చేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
తర్వాత ఏ బాబు అక్కడ వినపట్టలేదా? మైకులు ఆగిపోయినాయి, మీరు తొక్కితే, ఏ వైర్లు తొక్కితే మైకులు ఆగిపోయినాయి, అటు వినపట్టలేదు, మీరు తొలగాలి అక్కడి నుంచి. గౌరవనీయులు విజయవాడ ఈస్ట్ శాసనసభ్యులు శ్రీ గద్దె రామ్మోహన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నారు.
వైట్
సభకి నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, ఈ కార్యక్రమాన్ని చేసిన ఎన్టీ రామారావు గారి కుటుంబ సభ్యులు, మనందరం కూడా నందమూరి తారక రామారావు గారి కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, ఈ రాష్ట్రాన్ని, తెలుగు జాతిని ఉమ్మడి రాష్ట్రాల్లో ఒక తండ్రిలాగా ఈ రాష్ట్రంలో ఉన్న యువత భవిష్యత్తుని కాపాడిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఈ తెలుగు జాతి పిల్లలు రాష్ట్రాల్లోనే కాదు దేశ విదేశాల్లో చక్కటి స్థితిలో ఉండాలని చెప్పి దూరదృష్టితో బ్రహ్మంగారి కాలజ్ఞానం రాసినట్లుగా నారా చంద్రబాబు నాయుడు గారు రాబోయే కాలానికి అవసరాలు ఏంటో తెలుసుకుని ప్రపంచవ్యాప్తంగా ఎవరు తెలుగువాడు ఉన్నాడంటే దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున ఈ కార్యక్రమం, ఆ రోజున నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పిలుస్తుంది రా కదలి రా అని చెప్పి ఒక ప్రభంజనం సృష్టించి తెలుగు జాతికి తెలుగుదేశం పార్టీ స్థాపించి తెలుగు జాతి యొక్క ప్రతిష్టని భారతదేశం అంతా చాటిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఈ రోజున కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో 4.5 సంవత్సరాలకు పైగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఈ రాష్ట్రం యొక్క పరిస్థితి, ఈ రాష్ట్రం యొక్క దుస్థితి ఏ విధంగా ఉందో మనందరం కూడా చూస్తా ఉన్నాం. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజున యువతంతా నిర్వీర్యమవుతున్న సందర్భంలో చదువుకునే అవకాశాలు లేక, చదువుకునే వాళ్ళకి, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేక, వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి వ్యాపారాలు లేక అందరూ కూడా అలో లక్ష్మణ అంటూ ఏడుస్తూ నిర్వీర్యమైపోతా ఉన్నారు, రాష్ట్రాల నుంచి వలసపోతా ఉన్నారు. ఇలాంటి సందర్భంలో నారా చంద్రబాబు నాయుడు గారు రా కదలి రా అంటూ మనందరినీ కూడా పిలుస్తా ఉన్నారు. ఇది రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కులాలకి మతాలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించవలసిన విషయం. ఇక్కడ ఉన్నారు అనేక మంది ఆడబిడ్డల కన్నా తల్లిదండ్రులు ఉన్నారు, చెల్లెళ్ళకి అన్నలు ఉన్నారు, అక్కలకి తమ్ముళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచన చేయండి. ఒక తండ్రి తల్లి ఆ బిడ్డల యొక్క తల్లిగా తండ్రిగా ఆ మనసుతో ఆలోచన చేయండి. ఈ రోజున ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో 33,000 మంది మహిళలు కనిపించకుండా అదృశ్యమయ్యారంటే అది ఎవరికి సిగ్గుచేటు? ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికా? ఆయన్ని ముఖ్యమంత్రి చేసిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిగ్గుపడాలని ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ తల్లి మనసు ఆ 33,000 మంది మహిళలు కనిపించకుండా పోతే ఆ తండ్రి మనసు ఎంత వెలువలాడిపోతా ఉంది, అదేవిధంగా ఆ తల్లి మనసు ఏ విధంగా ఉంది. అలాంటి మనసుని మీరు ఒకసారి గుర్తు చేసుకుని ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవడానికి రా, కదలిరా, మన రాష్ట్రాన్ని మనం బాగు చేసుకుందాం, మన పిల్లల భవిష్యత్తుని మనం కాపాడుకుందాం అని చెప్పి ఒక స్లోగన్ ఇస్తే ఎక్కడికి వెళ్ళినా కూడా తండోపు తండాలుగా వచ్చి నారా చంద్రబాబు నాయుడు గారికి మీకు అండగా మేము ఉన్నాం, మీ వెనక మేము ఉన్నాం, మీరు యుద్ధం చేయండి, ఆ యుద్ధంలో సైనికులుగా మేము కూడా పోరాడతామని చెప్పి ఈ రోజున ముందు కదలటం జరుగుతుంది. అందువల్ల మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఇంటి ఇంటా ఈ రాష్ట్రంలో జరుగుతున్న దౌర్జన్యాలు, అరాచకాలు, ఎలాంటి అక్రమమైన పరిపాలన జరుగుతోందో మనం చెప్పి దానికి భవిష్యత్తు గ్యారంటీగా చంద్రబాబు గారు ముందుకొచ్చారని చెప్పి మీరందరూ కూడా ప్రజల్ని అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రానున్న కాలంలో జనసేన, తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా విజయం సాధించడం ఖాయం, ఈ యొక్క రాక్షస పాలన అంతమొందించడం ఖాయం. అందువల్ల మనందరం కూడా మన వంతుగా ఉడత సాయంగా మనందరం కూడా ఆ యొక్క కార్యక్రమం కోసం మనందరం సహాయంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరు కూడా నమస్తే తెలియజేస్తూ ఈ కార్యక్రమం జయప్రదం చేసే మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జన్మభూమి.
అన్న.